Welcome to Sama six T V news. Police కళాబృందం ప్రజలను చైతన్యపరిచే కనువిప్పు అనే కార్యక్రమం కొమరవెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మర్రిముచ్చాల గ్రామంలో నిర్వహించడం జరిగింది. కొమరవెల్లి ఎస్ఐ రాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి, ఇతర మత్తు పదార్థాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి మరియు పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు, వారి ప్రవర్తనలో ఏమైనా మార్పులున్నాయా, ఇంటికి ఏమైనా ఆన్లైన్ ద్వారా పార్సల్స్ వస్తున్నాయా, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. పిల్లల ప్రవర్తనలో ఏమైనా మార్పులు ఉంటే, ఎలాంటి అనుమానం వచ్చినా వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని తెలిపారు. యువతి యువకులను గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సమాచారం ఇస్తే వాళ్ళకి గోప్యంగా ఉంచుతాం. తాగినోళ్ళు ఉంటే మన పిల్లలే, మనకు హైదరాబాద్ దగ్గర ఉంది, సిద్దిపేట దగ్గర ఉంది, చేర్యాల దగ్గర ఉంది, గజ్వేల్ దగ్గర ఉంది. మన పిల్లలు పెద్ద తరగతి చదువుతాయి, పోయి అక్కడ చదువుకుంటారు. అక్కడ పోయి దొంగ సోపతులు లంగ సోపతులు బట్టి నేర్చుకుంటారు. మన పిల్లలు అయితే మార్చుకుందాం, ఎక్కడో అవలగాడు వచ్చి ఇక్కడ పని చేస్తే వాడిని జైలుకు పట్టించుకుందాం. అది మంచిదా కాదా? కాబట్టి దయచేసి ఏమంటున్నా, మన పిల్లగాళ్ళు ఏదైనా తప్పు పని చేసినా వాళ్ళను మేము కౌన్సిలింగ్ చేసి రిహాబిలిటేషన్ సెంటర్కి పెట్టి వాళ్ళను జైలుకు పంపకుండా, అసలోడు ఎవడు, వానికి ఇచ్చేటోడు ఎవడో వాని దగ్గరికి పోయి మూలాలకు పోయి వాడు ఇక్కడి అని, ఒరిస్సాడు అని, బీహారోడు అని వాడిని పట్టుకొచ్చేద్దామని మీకు మాటిస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు అట్లాంటి విషయం ఉంటే ఖచ్చితంగా మాకు.